ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏముందండి, ఇంటి గాథలు ఉంటా ఉంటాయి కదా. ఇంటింటికి ఉంది ఇటకపోయా, మా ఇంటికే ఉందా మట్టిపోయా అని. ఏముందండి, మగవారు ఉన్నారే, మనం తెమ్మన్నా సరుకు తేవాలి అంటే ఏదోటి అంటారు. ఏమంటే సరుకు తెండి అంటే, వద్దన్నా సరుకు తెచ్చేసి నట్టెంట పెడతారు. ఏం చేస్తాము, ఇలాగా ఇన్నేసి తెచ్చేస్తూ ఉంటారు. ఈ కిలో టమాటా పళ్ళండి. ఇవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టకూడదంటండి, బాగోదంట. ఫ్రిడ్జ్లో పెట్టి వాడితే రుచి ఉండదులేండి. నేను చక్కగా అలాగ ఒక ప్లేట్లో పెట్టేసి అలా గ్యాస్ బల్ల మీద వదిలేస్తాను, అయిపోయే వరకు వాడేస్తాను అనుకోండి. ఇదిగో ఇది చూసారా ఎంత కరివేపాకు ఉందో, ఇదిగో ఇలా తెచ్చేస్తారండి. ఇంత కరివేపాకు ఇద్దరు మనుషులు, నేను ఆయనే కదండి. అలాగా నేను ఇంత వేయనండి, ఇంత వేస్తాను. ఏదైనా ఎక్కువే వేస్తానండి, ఎక్కువే చేస్తాను. కొంత ఏదో భగవంతుడు ఇచ్చాడు కదా అని మనం తినే దాంట్లో కొంత ఎవరికన్నా పెట్టుకుంటాం అనుకోండి. మరి ఇంటి నిండా జనాలు ఉండేవారు, అన్నీ తెచ్చి పాడేసేవారు. చేసి పెట్టేసి పాడేయటం నా అలవాటు, తెచ్చి పాడేయటం ఆయన అలవాటు అయ్యేదనుకోండి. ఎలా ఇంత అదే అలవాటు అయిపోయి ఇలాగే తెచ్చేస్తారండి. ఏం చేస్తాము, ఇది ఏం చేస్తానంటే చక్కగా ఇలాగా కడిగేసారండి శుభ్రంగా రెండు మాటలు జాడించేసి నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత పట్టుకొచ్చి పొడి బట్ట మీద వేసేసి ఫ్యాన్ వేసేసానా. ఇదిగో చెమ్మ అనేది లేకుండా ఇలాగ ఆరిపోయింది కదా, ఇప్పుడు ఇలా దూసేస్తానండి. ఇలా దూసేసింది చక్కగా ఒక కవర్లో కట్టేసి పెట్టేస్తాను. అయిపోయేదాకా పాడవదు. కానీ అలాగ మరో పది రోజుల నాడు కొంచెం వడిలింది అనుకోండి, ఆ వడిలిపోయింది ఏంటని నాకేమో ఏ సావనం నాకు వద్దు బాబా బాగోలేదు అనుకుంటాను. ఏమండి కరివేపాకు తీసుకురండి అంటే అదేంటి వారం అయిందేమో తెచ్చి ఎక్కువ తెచ్చాను కదా, ఎక్కువ తెస్తే ఉంటుందా పాడైపోదా అని చెప్తాను. తెస్తారనుకోండి, తెమ్మంటే ఘర్షణ, వద్దంటే తెస్తారు. అలా ఉంటుంది ఇంట్లో మగోళ్ళు అంతేననుకోండి. గొప్పగా చెప్పుకుంటే మా వారిని అడగకుండా అన్నీ తెచ్చి అక్కడ పెట్టేస్తారండి, వద్దన్నా తెచ్చేస్తారండి అని మీ గొప్పగా చెప్పాను అనుకోండి. నాలో ఉన్న బాధ మీకు ఎలా తెలుస్తుంది? అందరు పడేది అదే గొప్ప ఎందుకండి కదా. ఇలా ఉంటా ఉంటాయి మగోళ్ళ పనులు. సరే అండి, ఇలా దూసేస్తానండి ఇది శుభ్రంగాన. ఈ నేను ఉందనుకోండి, పోనీ కరివేపాకు ఉంది కదా, కొంత పచ్చడి చేద్దాం. ఆయన టిఫిన్లో వేసుకుంటారు, కొంచెం అన్నంలో కూడా వేసుకుంటారు, మనకు కలిసి వస్తుంది అని అనుకోనకు లేదండి. పచ్చడి అన్నది వేసుకోడండి అతను. అసలు పచ్చడి అన్నది అన్నంలో ఏది కొంచెం నెయ్యి వేసేద్దామంటే వేసుకోరండి. టిఫిన్ చేస్తాను కదండి, చట్నీ చట్నీయే ఉండాలండి. అది కూడా శనగపప్పు తిన్నాం, అది తిన్నాం, ఇది తిన్నాం, ఇప్పుడే వచ్చిందిలేండి. గడ్డి పెడితే గడ్డి తినేసి మనిషే. కానీ ఇప్పుడు కాలుకి దెబ్బ ఉన్న మూల తినకూడదని ఏ ఒకటి చెప్పనండి మీకు అసలైంది. ఈ ఈ మాటతోటి నా వీడియోస్ ఎలా క్లిక్ అయిపోద్దండి. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మన చిన్నతనంలో ఏదన్నా దెబ్బ తగిలితే ఏమనివ్వరు, చీమ పడుతుందని పెసరపప్పు శనగపప్పు తినవద్దనేవారు. అప్పుడు మూఢనమ్మకం ఏంటంటే మినపప్పు ఇడ్లీ కూడా పెట్టేవారు కాదు ఏదైనా టిఫిన్ వేసుకుంటే. సద్దన్నాలేండి. అప్పుడప్పుడు రొట్టెలు వేస్తే అయ్యి బాబాయ్ ఈ పిల్ల తినకూడదు, ఈ పిల్లోడు తినకూడదు, దెబ్బ దెబ్బ ఉంది కదా అనేసి ఏం చేసేవారు, కొట్టు దగ్గరికి వెళ్ళి రసం ముక్కలు తెచ్చుకోమని ఓ పది పైసలు ఐదు పైసలు ఇచ్చేవారు. తెచ్చుకునేవాళ్ళం. అంత గ్లాసుడు కాఫీ ఇస్తే అందరూ వేసుకుని తినేవాళ్ళం. వాళ్ళు టిఫిన్ తింటున్నారు కదా, మనం ఏడు చేస్తామని భయం వేసి ఇచ్చేవారు. అలా తినేవాళ్ళ. సరేనండి. ఇప్పుడు అసలే ఆపరేషన్ చేసిన మనిషికి కూడా తినేయమంటారు, అన్నీ తినేయండి అన్నీ తినేయండి అన్నీ తినండి, ఏమన్నా వస్తే మేము చూసుకుంటామంటారు. అది కూడా కరెక్టే. హాస్పిటల్లో ఉన్నని చెప్పి వాళ్ళు చెప్పినట్టు చేసేసామనుకోండి వాళ్ళే చూసుకుంటారు కదా. అయితే మరి మా వారికి కాలుకి దెబ్బ ఉంది కదండి, దానివల్ల నేటి వైద్యం డాక్టర్ గారు ఏమన్నారంటే, ఏమండి మీరు అది పప్పులు తినకండి అన్నారండి. అప్పటికి ఆల్రెడీ శనగపప్పు శనగపప్పు కన్ పెసరపప్పు తినరు, పప్పులు తినొద్దు అన్నారు కదా డాక్టర్ గారని. పప్పులు తినొద్దు అన్నారంటే కందిపప్పు కూడా తినాల తినకూడదు అనుకుంటున్నాను. ఏమండి ఎవరన్నా కందిపప్పు తిన కందిపప్పుకు వేడి, కందిపప్పు పుండు కూడా మారుతుందని అంటారు కదా. ఇదిగో చక్కగా ఇలా దూసేసాను కదండి, మంచి ఎంత స్మెల్ వచ్చేస్తుందండి. ఇది చక్కగా నేను ఒక కవర్లో పెట్టేసండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు మనం ఇలాగా స్టోర్ చేసుకున్నప్పుడు ఏం చేయాలంటే చెమ్మ అనేది ఉండకూడదు. అసలు కొంచెం కూడా చెమ్మ ఉందనుకోండి, ఆకు ఏమవుతుందంటే ఈ వర్షాకాలం ఇంకా వర్షాలు పడిపోతున్నాయి కదా, పాడైపోతుందండి, బాగోదు. ఇంచక్క ఆరిపోయినట్టుంటే మీకు అయిపోయే వరకు అలానే ఉంటుందండి. ఇగో ఇగో కేజీ మరి కేజీ ఇంకా ఎక్కువే ఉంటాయనండి. మరి పెద్ద పుట్టడం పచ్చిమిరపకాయలు తెచ్చేసారు. అలాగే ఎప్పుడు తెచ్చేస్తారులేండి, ఏదో మీకు మీ దగ్గర ఏదో దోశగా చెప్పేస్తున్నారు కానీ ఎప్పుడు ఇదే పని. ఏదో కనుక నేనేం చేస్తానంటే అండి, ఎండుకారం తగ్గించి ఎక్కువగా పచ్చిమిర్చి వాడేస్తాను పచ్చళ్ళ చట్నీలకి, మామూలుగా కూరల్లో కన్నా ఇలా తీసేస్తాను. ఇప్పుడు ఈ ఇవి కూడా తెచ్చాక ఏం చేసాను అనుకుంటారేమో, కడిగేసానండి శుభ్రంగానే. రెండు మాటలు కడిగేసి వాడగడిగేసి ఆ బుట్టలో పడేసాను కదా, వాడుకొని పట్టుకెళ్ళి పొడుకలేత మీద వేసేసాను ఫ్యాన్ కాడ. చక్కగా ఇంకా శమ అన్నది లేకుండా ఇలా ఆరిపోయినాయి. ఇవి కూడా పది రోజుల వరకు ఇలాగే ఉంటాయి కాదన్ను. లేతకాయలు ఉంటాయి చూసారా, ఈ లోపల కొంచెం నల్లగా గింజల కింద వస్తాయి. నాకేమో వేయొద్దు వేయనండి. ఇంకా ఎన్ని కాయలు ఉన్నా కూడా బుట్టలో వెళ్ళిపోతాయి, చెత్త బుట్టలో. ఏమండి పచ్చిమిరపకాయలు అయిపోయినాయి అంటారు. మొన్నే కదా తెచ్చాను అని ఆయన అంటారు అనుకో. యథావిధి సాపే గతి అనుకోండి, ఇది తప్పదు. అయితే కందిపప్పు కూడా తిన్నాను మానేసండి, ఆయన మానేశారు. కాలు భగవంతుడి దయ వల్ల కాంత కొంత అలా తగ్గుముఖం పట్టేసింది. ఇంతే ఉందండి, తగ్గిపోయిందా? అయినా కూడా తింటలేదండి. భగవంతుడి దయ వల్ల మొత్తం తగ్గిందండి, అయినా కూడా తింటలేదు. ఏంటి కందిపప్పు పోనీ శనగపప్పు వద్దండి. ఇప్పుడు దెబ్బ తగ్గిదాకా తినొద్దంటారు డాక్టర్ గారు. ఏమండి దెబ్బ తగ్గిపోయాక మామూలుగా తినేస్తాం కదా, తగ్గిపోయినా తినండి అండి.
అంటే వయసు వచ్చిందంటండి, వయసు పెరిగాక కోతి బుద్ధులు వస్తాయంట. పెద్ద వయసు వచ్చాక కోతి బుద్ధులు వస్తాయంటండి. మనకు ఈ ఉన్న బుద్ధులు పోతాయంట. అది భరాయించుకుని చెత్తు ఉండాలి. ఇద్దరు ఉంటారు కదా అంత వయసులోని భార్యాభర్తలు, దాని అంత నరకం ఉండదండి. ఎవరికి చెప్పుకోవాలి, ఎవరు చెప్పుకున్నానా అది ఇంకోలాగా ఉంటుంది తప్ప తీరదు. పెద్ద ఏంటంటే చిన్న ఏంటంటే సమస్య అంటే ఎవరిదన్నా ఒకటే కదా, ఇలా ఉంటుందండి. అలా వయసును వయసు పెరిగే కొద్దీ బుద్ధులు కూడా మారుతాయండి. కోతి బుద్ధులు వస్తాయి అంటారు, అది నిజమే. మా పెద్దమ్మ అలా ఉండేవారు, మా పెద్ద కథలు చెప్పేవారు, కర్ర వేసుకుని నడిచి ఆవిడ పెద్ద ఆవిడ అని చెప్పాను కదండి. అప్పటికి తొంభై ఏళ్ళు ఉంటాయి కర్ర వేసుకుని నడిచేవారు అంటేని. మా బాబాయ్ ఉండేవారు, మా పెద్దమ్మకే ఆ భర్త ఉండి ఉన్నారు. అయితే మా పెద్దమ్మ ఎంత ఏగిదోనండి మా పెదనాన్నతోటి. ఆ బాబాయ్ అంటే తెలుసండి, నారసం బాబాయ్, ఆయన పేరు నారసామ అని అనేవారు. నారసం బాబాయ్ ఎంత ఏగిదోనండి. చేసాక చేసేవనేవాడు, చెయ్యకపోతే చేయలేదనేవాడు. ఆ ముసలావిడ కూడా ఏడ్చేదండి ఆ భర్త పెట్టే ఇదికి. అప్పుడు చిన్నతనం కదా, అయ్యో పెద్ద బాధపడుతుంది, ఇందాక అలాగుంది కదా ఇప్పుడు ఎలా ఉందో చూద్దామని పిచ్చితనం అండి, అప్పుడు తెలియనితనం కదా. వెళ్ళేదాన్నండి, వెళ్ళిపోయి నీళ్ళు తేనా పెద్దే, అది చేయనా పెద్దే అని అడిగేదాన్ని. అంటే లేదమ్మా మా బాబాయ్ తేవాలి, మా పెద్ద తెచ్చుకోలేరు నీళ్ళు అయ్యని. అలా బాధపడేవారు పెద్దోళ్ళు కూడా. బాధపడే బతికారండి, ఎక్కువ కాలం బతికారని సంతోషంగా ఎలా బతుకుతారు? ఒకళ్ళు ఎడ్డమంటే ఒకళ్ళు తిడ్డమంటారు. వయసు వచ్చేటప్పటికి ఇంకా బుద్ధులు మారిపోతాయి, బాధలు పడాలి. ఉన్నాము అంటే బాధలేనండి. అప్పుడు అలా బాధపడ్డారా, ఇప్పుడు ఇలా బాధపడాలి. ఒకటి మన బాధ్యత కొరకేనే పెళ్ళిళ్ళు చేసేసుకున్నాం, పిల్లల్ని కనేసాం, పెంచేసాం, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసేసాం, వాళ్ళకున్న ఆస్తులు ఇచ్చేసాం, ఇంక మనకు ఉండకూడదు, మన ప్రశాంతత వచ్చేయాలి. వెళ్ళిపోతే మనమే సుఖపడతాం. అదే అదే అనుకుంటానండి నేను, ఏదేమనుకున్నా. ఈ పచ్చిమిరకాయలు చక్కగానే తీసేసండి. అప్పుడు మా పెద్దమ్మని చూసి బాధపడేదాన్ని కదా, ఉండవే అలాగే ఉంటుంది జీవితం అంటే ఇదిగో అని దేవుడు అంతవరకు ఇద్దరిని ఉంచి అదేంటో చక్కగా చూపించున్నాడండి నాకు. ఇలా ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇలా ముచ్చుకులు తీసేసుకుని తొడుములు మనం భద్రపరచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలా చూడండి, ఇలా పండు కలర్ వచ్చేసినవి ఉన్నాయి కదా, ఇవి ఇందులో కలపకూడదు. ఈ కాయల్లో కలపటం వల్ల ఏమవుతుందంటే ఇవి కూడా గమ్ముని పండు మారిపోతాయండి. గమ్ముని పండు మారిపోతాయి. అందుకని ఆ ఏరియాగా ఉంచుకుని వాడేసుకోవాలి. వాడుకున్నాక మరి నాకు కుదరదు, మా వారికి కారం ఎక్కువ ఉంటే కుదరదు. మరి కాయలు ఏమవుతుందంటే కారం ఉంటుంది, ఘాటు ఉంటుందండి. దానివల్ల వేసాను అనుకో, కారం ఎక్కువ వేసేసావు, కారం ఎక్కువ వేసేసావు అంటారు. మళ్ళా ఉన్నాయి కదా అయిపోవాలని వేసేస్తావు ఎక్కువ అంటారు. ఏదోటి ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి వండి పెడుతున్నానండి నేను, నాకు తెలదంటారా కదా. ఇప్పుడు ఏదో వీడియోల కోసం చెప్పి చేస్తున్నారు కానీ చేయి పట్టుకుని చేసినట్టు ఏదో అన్నట్టు అలాగే వెనకాలండి ఇది ఎత్తే బాగుండేమో, ఇది బాగుంది కానీ ఇంకా అది కూడా ఎత్తే బాగుండేమో. ఇప్పుడేలండి ఏదో నాలుగైదేళ్ళ నుంచి అంటున్నాడు కానండి అతను. ఇంతకుముందు అంత అన్నం సద్దన్నం పెడితే తినేసి వెళ్ళిపోయేవారు. చక్కగా క్యారేజీలు ఏది పెట్టిస్తే అది ఒక్కోసారి కూర మర్చిపోయి చారేసి ఇచ్చేస్తే అలాగే తినేసి ఇవ్వరు కానీ ఇంకో చారేసి ఇచ్చేసి ఏంటని ఇవ్వరు కాదండి. అనలేదు, అందుకే ఇప్పుడు అంటున్నారేమో అంటే బరాయించలేం కదండి. అప్పుడు అనలేదంటే ఇప్పుడు కూడా ఎందుకు అనాలనే కదా అనుకుంటాం కదా, మనుషులం కదా మనం కూడా కాస్త బువ్వ తింటున్నాం కదా. మరి ఇలాగా ఉంటుందండి జీవితం అంటే, ఎవరికైనా అంతేనండి. బండికి రెండు చక్రాలు, ఏ చక్రం సరిగ్గా చల్లలేకపోయినా కూడా అక్కడ ఆగిపోతుంది బండి కదా. ఏదేమైనా సరే గతుకులున్నా రాళ్ళున్నా రప్పలున్నా బండి ఎదరికి వెళ్తూ ఉంటేనే ఇంక దాని ఒక అందం అంతే సుమండి. ఎక్కడికి వెళ్తుందండి ఆడితే, ఎక్కడికి వెళ్తుంది? ముసలిదైనా పొడిసిదైనా ఆ కట్టుబడి ఆ మొగుడుతోటి ఉన్నంత కాలం ఉండాలి. ఏ అమ్మగారి ఇంటికి వెళ్ళినా నాలుగు రోజులు ఉంటుంది, ఇంటికి వస్తుంది కదా. ఎక్కడికి వెళ్తుందండి? ఆఖరికి కాడిలోకి వెళ్ళాలి తప్ప ఇంక గుమ్మందంటే ఇంకెక్కడికి వెళ్తుందండి కదా. అదన్నమాట సంగతి. చూసేసారు కదా, చక్కగా ఈ కరివేపాకు కవర్లో కడతానా, టమాటాలు బయటే ఉంచుతానండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా కవర్లో కడతాను. ఈ పండుకాయలు ఏరిగా పెట్టి అవి నాలుగు కాయలు వేసి రెండు కాయలు వేసి వాడేస్తాను అనుకోండి. ఏదైనా చెప్పుకుంటేనే కదండి జీవద్దు కాదా కదా. చూసారు కదా, చక్కగా నచ్చిందా మరి? ఏదో నాకు తెలిసిన మాటలు మాట్లాడేశాను. ఇలా చెబితే మరి ఎవరన్నా ఇంతే కదా అని అర్థమవుతుందనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.